ఓకే.
డీవియేషన్ లేకుండా ఎనర్జీగా చేస్తే చాలన్నమాట.
హ్మ్.
రైట్?
సో, యమాల విషయానికి వస్తే సమాజానికి ఉపయోగపడే విధంగా ఎటువంటి హాని కలగకుండా ఉండేలాగా కూడుకున్నది యమాలు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్. అంటే మనము కూల్గా ఉండాలి, మనం హ్యాపీగా ఉండాలి, మనం సేఫ్గా ఉండాలి, at the same time society.
ఓకే. హ్మ్. మన చుట్టూ ఉండే సమాజానికి కూడా హాని కలగకుండా ఉండాలి.
Exactly right. So 5 components ఏంటి?
హ్మ్.
అహింస, సత్యం, ఆస్తేయం, అపరిగ్రహ, బ్రహ్మచర్యం.
అహింస, సత్యం, ఆస్తేయ, ఓకే. బ్రహ్మచర్యం.
రైట్? ఈ 5 కాంపోనెంట్స్ మనం ఫాలో అయ్యామనుకోండి, you will be always peace and cool.
ఓకే. హ్మ్. Okay.
Okay, right. Next నియమాలు.
next నియమాలు. హ్మ్.
రైట్. సో నియమాలు ఏంటంటే మన సెల్ఫ్కి, ఇందాక చెప్పిందల్లా సొసైటీకి మనం ఎలా కండక్ట్ చేసుకోవాలి, మనం ఓన్గా మనం ఎలా కండక్ట్ చేసుకోవాలి అనే దాని గురించి 5 నియమాలు ఉన్నాయి.
హ్మ్. అవును. ఓకే. హ్మ్. ఓకే.
ఓకే, సో దీంట్లో ఫస్ట్ వచ్చేసి రూల్స్.
అంటే రూల్స్. ఓకే.
రైట్. శౌచ.
శౌచ.
శౌచ విన్నారు ఎప్పుడైనా పేరు?
ఓకే. హ్మ్. అంటే ఎగ్జాంపుల్ చెప్తే ఏమైనా చెప్పగలుగుతారా?
ఇది కూడా సాంస్క్రిట్ వర్డే. అంటే మామూలుగా మన రోడ్డు మీద పబ్లిక్ టాయిలెట్స్కి పేరు ఉండదు శౌచాలయం అని చెప్పి.
ఓకే. అంటే Okay.
Right?
Cleaning ప్రాసెసా?
Exactly, it is called about cleaningness.
Okay.
Right. So సాధారణంగా క్లీనింగ్నెస్ అంటే ఏంటి?
పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవటం.
Very good.
మనల్ని అంటే ఇప్పుడు నియమాలనేవి మనకి వర్తిస్తాయి కాబట్టి, మనల్ని మనం ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలి.
Exactly right.
Mentally, physically.
Exactly exactly.
Right.
ఇప్పుడు మామూలుగా ఎవరైనా అడిగారు అనుకోండి, మీరు క్లీన్గా ఉన్నారా, ఫ్రెష్గా ఉన్నామని చెప్తారు.
హ్మ్.
ఇంకా చెప్తే నేను రోజు స్నానం చేస్తామని చెప్తారు.
హ్మ్.
రైట్, యాక్సెప్టెడ్, స్నానం చేస్తారు.
హ్మ్. హ్మ్.
రైట్, మీరు స్నానం చేస్తున్నారు.
అది దేహానికి సంబంధించి. మరి మనసుకి సంబంధించి?
Exactly, that too exactly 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 right.
హ్మ్.
ఇంకా మనసు కంటే ముందు మనం కొంచెం ఫిజికల్గా వెళ్దాం, తర్వాత మెంటల్గా వెళ్దాం.
ఓకే. ఓకే.
ఫిజికల్గా మీరు స్నానం చేసినప్పుడు మీ బాహ్య శరీరాన్ని క్లీన్ చేస్తున్నారు, లోపల శరీరాన్ని క్లీన్ చేస్తున్నారా?
హ్మ్. ఓకే.
రైట్. ఇప్పుడు మీ త్రోటు మీ నోస్ కనుక క్లీన్ చేస్తే మీకు ఏ ప్రాబ్లం రాదు.
హ్మ్.
ఓకే, ఓన్లీ యోగాలోనే మనకి అటువంటి ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే.
మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను వినండి.
హ్మ్.
ఇప్పుడు మీరు గ్లాస్లో వాటర్ తాగుతారు కదా, ఎలాంటి వాటర్, ప్యూర్ వాటర్ మీరు తాగుతున్నారో సేమ్ ప్యూర్ వాటర్ మనం యానస్ నుంచి బయటికి తీస్తాం.
హ్మ్. Okay.
Same pure water anus నుంచి బయటికి తీస్తాం.
హుహు.
That is possible only with yoga.
Okay.
అప్పుడు ఏమవుతుందంటే ఈ మౌత్ నుంచి యానస్ వరకు ఉన్న మొత్తం ఎలిమెంటరీ కెనాల్ ఉంది కదా, అది కంప్లీట్గా క్లీన్ అవుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
రైట్? అంటే మీరు ఒక డ్రెస్ని మీరు వాషింగ్ మిషన్లో వేసి క్లీన్ చేస్తే మొత్తం బయట లోపల ఎలా క్లీన్ అవుతుందో అలా మొత్తం క్లీన్ అవుతుంది.
ఓకే.
సో ఈ విధంగా మనం ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి చేసుకోవాలి. అంటే మనం ఈ హైదరాబాద్ లాంటి పొల్యూటెడ్ సిటీలో ఉంటే 1 మంత్లీ ఒకసారి చేసుకోవాలి.
ఓకే.
సో ఇలా షట్క్రియలు ఉన్నాయన్నమాట.
హ్మ్.
ఈ షట్క్రియల్లో మనం టోటల్ బాడీని ఏ విధంగా అయితే వెహికల్ని ఎవ్రీ 2 మంత్స్కి సర్వీసింగ్ చేస్తామో అలా ఐస్ని క్లీన్ చేయొచ్చు,
యోగాలో.
యోగాలో నోస్ని క్లీన్ చేయొచ్చు.
ఓకే.
ఓకే, ఇయర్స్ని క్లీన్ చేయొచ్చు. రైట్. ఇప్పుడు మీరు మామూలుగా పాలు ఎక్కడి నుంచి తాగుతారు?
నోట్లోంచి.
నేను ముక్కులోంచి తాగుతాను. ముక్కులోంచి తాగి నోట్లోంచి క్లీన్ బయటికి తీస్తాను.
ఓకే.
అంటే అప్పుడు ఏమవుతుంది, ఈ నాస్ట్రిల్ అంతా కూడా ఈ లోపల లేయర్ ఉంటుంది కదా, ఆ సెన్సిటివ్ లేయర్ ఉంటుంది కదా, అదంతా ఆయిల్ చేయబడుతుంది.
ఓకే.
ఎందుకంటే మిల్క్లో ఆల్రెడీ మీకు ఇండైరెక్ట్ గీ ఉంటుంది, రైట్? ఆ గీతో ఈ నాస్ట్రిల్స్ మొత్తం అంతా కూడా క్లీన్ అవుతాయి.
ఓకే.
రైట్. సో ఈ నాస్ట్రిల్ నుంచి వాటర్ వేసి ఈ నాస్ట్రిల్ నుంచి తీస్తాం, దీంట్లోంచి పైప్ వేసి దీంట్లోంచి తీస్తాం. సో ఈ విధంగా ఎగ్జాక్ట్లీ exactly exactly right.
వమన దౌతి ఇట్లాంటివి అంటారు కదా!
So ఆ వమన దౌతి అంటే వాటర్ వేసి తీసేయడం అనమాట.
okay. అవును.
ఇదేమో సూత్రనీతి అంటాం, నాస్ట్రిల్స్ క్లీన్ చేయడం.
ఓకే. జలనేతి, సూత్రనేతి అంటారు కదా!
ఎగ్జాక్ట్లీ. జలనేతి అంటే వాటర్ వేసి తీయడము, సూత్రనేతి అంటే పైప్ వేసి తీయడం. అది పైప్ కానీ లేదా థ్రెడ్ కానీ వేసి తీస్తాం అనమాట.
ఓకే. హ్మ్.